ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మనమిచ్చే రక్తం మరొకరి ప్రాణాలు కాపాడుతుంది. ప్రమాదాల్లో చనిపోతున్న వారు కొందరైతే, తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరి రక్తం అందక చనిపోయేవారు ఎక్కువ మందే ఉన్నారు. బాధితుల బాధలు, ఇబ్బందులు కళ్లారా చూసిన యువకులు, దాతలు పెద్ద ఎత్తున రక్తదానం చేస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. నేడు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి అని ప్రజల్లో అవగాహన పెంచే లక్ష్యంతో ప్రపంచ రక్తదాతల దినోత్సవం ప్రారంభమైంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ 2004లో ఈ దినోత్సవాన్ని ప్రతిపాదించి 2005 నుంచి నిర్వహించడం మొదలుపెట్టింది. ఇదే రోజు నోబెల్ ప్రైజ్ అందుకున్న కార్ల్ లాండ్స్టీనర్ జన్మించారు. 1868 జూన్ 14న పుట్టిన ఆయన శాస్త్రవేత్తగా ఎదిగి ABO blood group వ్యవస్థను కనిపెట్టారు. అందుకే లాండ్స్టీనర్ గౌరవార్థం ఆయన పుట్టినరోజున ఈ రక్తదాతల దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవానికి 20 ఏళ్లు పూర్తవడం రక్తదాతలకు ధన్యవాదాలు అనేది ఈ సంవత్సరం ఇతివృత్తం. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా ఏటా 4 కోట్ల యూనిట్ల రక్తం అవసరమవుతూ ఉండగా 40 లక్షల యూనిట్లు మాత్రమే దొరుకుతోంది. దేశ జనాభాలో 50% మంది రక్తదానం చేయడానికి అర్హులే. అయితే ప్రతి 1000 మందిలో నలుగురే రక్తదానం చేస్తున్నారు అంచనా. దీంతో 70% మంది రక్తం దొరక్క చనిపోతున్నారు. చాలా మందికి రక్తదానంపై సరైన అవగాహన లేదు. రక్తదానం చేస్తే నీరసించిపోతామని, బలహీనపడతామని భయంతో చాలామంది రక్తదానం చేయడానికి వెనుకడుగు వేస్తున్నారు. ఈ సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ జీవన్ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ ఆరోగ్యవంతులందరూ రక్తదానం చేయవచ్చని సూచించారు.
జూన్ 14th every సంవత్సరం, ప్రతి సంవత్సరం మనము blood donor డే కండక్ట్ చేసుకుంటాము. ఇంజురీస్ అయినప్పుడు రక్తం చాలా లాస్ అవుతుంది. డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు ప్లేట్లెట్ కౌంట్ చాలా తగ్గిపోయిన తర్వాత పేషెంట్స్కి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ప్లేట్లెట్లు ఎక్కిస్తేనే వాళ్ళు మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి అంటే రక్తం తక్కువ, రక్తహీనత, అనీమియా అది చాలా తక్కువ ఉన్న వాళ్ళకు రక్తం ఎక్కించిన తర్వాతనే వాళ్ళు మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటప్పుడు మనకు ఆర్టిఫిషియల్గా blood అవైలబుల్ లేదు కాబట్టి తప్పనిసరిగా ఎవరో ఒకరు blood డొనేట్ చేస్తేనే మనకు పేషెంట్కి మంచి బతికించే అవకాశం ఉంటుంది.
రక్తదానం చేయడానికి ఆసక్తి ఉన్నవారి కోసం జాతీయ ఆరోగ్య మిషన్ ఓ ప్రత్యేక యాప్ను సిద్ధం చేసింది. దేశవ్యాప్తంగా అందుబాటులో ఉండేలా ఈ రక్తకోష్ యాప్ను ప్రవేశపెట్టింది. రక్తదానం చేయటానికి ఆసక్తి ఉన్నవారు ఈ యాప్లో తమ వివరాలు నమోదు చేసుకోవచ్చు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు 18 నుంచి 60 ఏళ్లలోపు రక్తదానం చేయడానికి అర్హులని మహబూబ్నగర్ జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ నటరాజ్ తెలిపారు. దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ ఒక వ్యక్తి తన జీవితకాలంలో దాదాపు 168 సార్లు రక్తదానం చేయవచ్చని చెప్పారు. చెడు అలవాట్లు ఉన్నవారు, హెపటైటిస్ BC, HIV, రక్తపోటు అధికంగా ఉన్నవారు రక్తం దానం చేయడానికి అనర్హులు అన్నారు. ఒకసారి రక్తం ఇచ్చిన తర్వాత మహిళలైతే 6 నెలలు, పురుషుడు 3 నెలల తర్వాత మళ్లీ రక్తం ఇవ్వచ్చని చెప్పారు. ఒకసారి రక్తదానం చేస్తే ముగ్గురికి ప్రాణదానం చేయవచ్చని పేర్కొన్నారు. తాను ఇప్పటి వరకు 157 సార్లు రక్తదానం చేసినట్టు వివరించారు.
18 ఇయర్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయడానికి అర్హులు అని చెప్తున్నాను. ఒక మనిషిలో అబ్బాయికి వచ్చేసి 5.5 to 6 litres blood ఉంటుంది. అమ్మాయిలకు కానీ లేడీస్కి వచ్చేసి 5 to 5.5 litres ఉంటుంది. కాబట్టి ఎవ్రీ 3 మంత్స్కు మనం ఒక 300 ml మాత్రమే మనం తీసుకోవడం జరుగుతుంది. అట్లా ఏజ్ 18 నుంచి వచ్చేసి 65 ఇయర్స్ వరకు కూడా వాళ్ళు ఆరోగ్యమైన మనుషులు ఎవరైనా కూడా blood donation చేయొచ్చు. టోటల్ లైఫ్ స్పాన్ లో వచ్చేసి దాని total strength 188 times blood donation చేయడానికి అర్హులు అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. రెడ్ క్రాస్ అనేది స్టార్ట్ అయిన తర్వాత అన్ని స్టేట్స్లలో, అన్ని జిల్లాల్లో blood బ్యాంక్స్ పెట్టేసేసి అది 75% నుంచి 90 దాకా తీసుకోవడం జరుగుతుంది. ఇయర్లీ మన తెలంగాణలో దాదాపు 35-40,000 యూనిట్స్ కలెక్ట్ చేయడం జరుగుతుంది.
ప్రతి 3 నెలలకోసారో 6 నెలలకోసారో కాదు, కనీసం ఏడాదికి ఒక్కసారి ఆరోగ్యవంతమైన వ్యక్తులందరూ రక్తదానం చేసినా చాలు, దేశంలో రక్తం కొరత తీరిపోతుంది. ఎంతోమంది ప్రాణాలు నిలబడతాయి. వైద్యుడు కాకుండానే మీరు మరొకరి ప్రాణాలు నిలబెట్టగలరు. Bureau report, Doordarshan news.